నేటి దినాల్లో సాధారణంగా బాప్తిస్మము అంటే అపోస్తులు తెలియచేసిన యేసు నామములో బాప్తిస్మము అని గ్రహించాలి. ఇదే ప్రస్తుతము మనకు ప్రాతిపదిక. బాప్తిస్మము అంటే ముంచుట లేదా మునుగుట. నీళ్లలో ముంచబడి తడిసి ముద్దగుటను నీటి బాప్తిస్మమని, పరిశుద్ధాత్మలో ముంచబడి తడిసి ముద్దగుటను పరిశుద్ధాత్మ బాప్తిస్మమని, అగ్ని వంటి శ్రమలలో మునిగి ముద్దయ్యే అనుభవాన్ని అగ్ని బాప్తిస్మమని మూడు విధాలైన బాప్తిస్మములను బైబిల్ గ్రంథంలో చూడవచ్చు. ఈ మూడు అనుభవాల్లో గుండా ప్రయాణించుటయే క్రైస్తవులముగా మన ఆత్మీయ ఎదుగుదల అంటే. ఒకటి, నీటి బాప్తిస్మము. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. అపొస్తలుల కార్యములు 2:38. మీరు నీళ్లలో ముంచబడితే బాప్తిస్మం పొందినట్లు కాదు. మారు మనసు పాప క్షమాపణ అనుభవముతో నీళ్లలో యేసునామమున బాప్తిస్మము పొందితే అప్పుడు పరిశుద్ధాత్మ వరముగా వస్తుంది. అప్పుడు నీవు రక్షింపబడతావు, నూతన జన్మ అనుభవంలోనికి వస్తావు, పరలోక ప్రవేశం పొందుతావు. నూతన జన్మ అనుభవం లేకున్నట్లయితే పరిశుద్ధాత్మను వరంగా పొందకపోయినా నీవు తీసుకున్న బాప్తిస్మము నిజ బాప్తిస్మము కాదని గుర్తించాలి. నీకు పరలోక రాజ్య ప్రవేశము లేదని గుర్తించాలి. కావున ఇది గ్రహించి మారు మనసు అనుభవం ద్వారా బాప్తిస్మం పొందగలరు. మత్తయి సువార్త 3:11లో బాప్తిస్మమిచ్చు యోహాను యేసు ప్రభువును గురించి తెలియజేస్తూ ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను బాప్తిస్మమిచ్చును అని అన్నారు. 2, పరిశుద్ధాత్మ బాప్తిస్మము. పరిశుద్ధాత్మ బాప్తిస్మము అంటే నీటి బాప్తిస్మము ద్వారా పరిశుద్ధాత్మ వరముగా పొందిన వ్యక్తి పరిశుద్ధాత్మ ఆధీనంలో, పరిశుద్ధాత్మ నింపుదలలో, పరిశుద్ధాత్మ అభిషేకంలో ఎడతెగక ఉండుట. ఈ విషయాన్నే పౌలు భక్తుడు ఎఫెసీ 5:18లో ఆత్మ పూర్ణులై ఉండుడి అన్నారు. పరిశుద్ధాత్మ బాప్తిస్మము లేదా ఆత్మ నింపుదల కోసము మనము ప్రార్థించాలి. లూకా సువార్త 11:13 కనిపెట్టాలి. అపోస్తల కార్యములు 1:14. నీటి బాప్తిస్మము తరువాత ప్రార్థించి కనిపెట్టి పొందుకోవాలి. పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందిన వారు శక్తి కలిగి గొప్ప కార్యాలు చేయగలరు. 3, అగ్ని బాప్తిస్మము. యేసు ప్రభువారు పొందిన అగ్ని వంటి శిలువ శ్రమలు అగ్ని బాప్తిస్మమునకు సాదృశ్యము. ఈ విషయాన్ని యాకోబు యోహానులతో సిలువ శ్రమలకు వెళ్ళక ముందు ప్రభువు, నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుట అయినను, నేను పొందుచున్న బాప్తిస్మము పొందుట అయినను మీ చేతనగునా అన్నారు. ఆయన త్రాగు గిన్నె లేదా పాత్ర అనగా శ్రమలు లేదా దేవుని ఉగ్రత. మత్తయి సువార్త 26:39. అదేవిధంగా బాప్తిస్మము అంటే అగ్ని వంటి శిలువ శ్రమల గుండా వెళ్ళుట. 1 పేతురు 4:13, 1:6-7. శ్రమల బాప్తిస్మ ఫలితంగా పరలోకంలో మెప్పు, ఘనత, ఆధిక్యతలు ఉంటాయి. ఏ బాప్తిస్మ అనుభవంలో ఉన్నాం మనము? అసలు మనము పొందిన బాప్తిస్మం బాప్తిస్మమేనా? ఆలోచించుకుందాం. God is in you, God is with you, God bless you. Thank you.